అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఈరోజు మనం రెండు అంశాలపై చర్చించుకుందామండి. నంబర్ వన్, ఒకటి ఏమిటంటే అసలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిసినా కానీ ఆయన్ని ఎందుకని చెప్పేసి ముస్లిం సమాజం నమ్మాలి, నంబర్ వన్ అయితే. రెండోది, ఏదైతే ఇమాం మరియు మౌజన్ల యొక్క జీతభత్యాలు ఉన్నాయో, ఏదైతే గౌరవవేతం ఉందో దాని గురించి మాట్లాడతాము. ఈరోజు నేను ఎందుకు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చాలా స్పష్టంగా ఈ రెండు అంశాలు ముందుకు తీసుకొస్తానంటే, బీజేపీతో పాటు కలిసి ఉన్నా కూడా కానీ బీజేపీతో పాటు కలిసి ఉన్నా కూడా కానీ ఏదైతే ఇమాం మౌజన్ల యొక్క గౌరవ వేతనమో ఈరోజు మొత్తం భారతదేశంలో భారతదేశంలో ఫస్ట్ టైం దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత కేవలం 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 గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పడంలో ఏ మాత్రం కూడాను అతిశయోక్తి లేదు. నేను ఇక్కడ కొంత ఏదైతే దీని మీద దీని వెనకాల ఉన్నటువంటి ఏదైతే అసలు చరిత్ర ఉందో ఆ చరిత్ర మొత్తం మీ దృష్టికి తీసుకొస్తే మీకు మొత్తం విషయం అర్థమవుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి ఇమాములు మరియు మౌజన్లు మేము కూడాను గౌరవంగా జీవించాలి, మాకు మసీదుల్లో సరి అయినటువంటి జీతం లభించడం లేదు అని చెప్పేసి వీరందరూ కూడాను ఒక ఇమాం మరియు మౌజన్ల యొక్క కమిటీ ఒకటి సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేసింది, మాకు జీతభత్యాలు వక్ఫ్ బోర్డు ద్వారా మాకు ఇప్పించండి అని చెప్పేసి. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో చాలా స్పష్టంగా ఏమిటంటే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ అనేది ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి ఆదేశించింది, వీరు కూడాను వారి యొక్క పనులను వారు సఖ్యంగా చేస్తున్నారు కాబట్టి వీరికి గౌరవ భత్యం అనేది ఇవ్వటం వారి యొక్క హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిస్తుంది. ఇమ్మీడియట్ గా రెండు వేల పదిహేడు రెండు వేల పన్నెండులో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో, యూనియన్ గవర్నమెంట్, అన్ని రాష్ట్రాలకు కూడాను ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఇమాములు మరియు మౌజన్లు ఉన్నారో వీళ్ళందరికీ కూడాను మీరు ఆ గౌరవ వేతనం అనేది చెల్లించండి అని చెప్పేసి ఆ ఇష్యూ అనేది రాగానే, ఆ జీవో అనేది రాగానే ఇమ్మీడియట్ గా ఎవరైతే వెస్ట్ బెంగాల్ మరియు అదేవిధంగా మీకు తమిళనాడుకి చెందినటువంటి ప్రభుత్వాలు చాలా స్పష్టంగా వాటిని అమలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఏదైతే క్రాకడైల్ టీయర్స్ అంటే చూడండి, ఏదైతే జస్ట్ నామకే వాస్తే అన్నట్టుగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, ఇమ్మీడియట్ గా దానిపై వేరే వాళ్ళు కోర్టుకి వెళ్ళి దాన్ని ఆపేయడం జరుగుతుంది. దాని తర్వాత అక్కడ సీన్ కట్ చేసి చూస్తే కనుక ఎయిత్ జూన్ రెండు వేల పదహారున G O M S number twenty one twenty one అనేది రిలీజ్ చేసి బాబు గారు చాలా స్పష్టంగా ఒక ఆదేశాలు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఎవరు కూడాను కోర్టుకి వెళ్లకుండా, ఏ విధంగా కూడాను దీన్ని డిస్ప్యూట్లోకి పడేయకుండా ఒక జీవో అనేది తీసుకొచ్చి ఎవరైతే మన ఇమాం మరియు మౌజన్లు ఉన్నారో వాళ్ళకి అది మొత్తం దేశంలో, యావత్తు భారతదేశంలో కూడాను అందరికన్నా ముందు ఏదైతే ఇది ఇంప్లిమెంట్ జరిగిందో, ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ జరిగిందో అది బాబు గారి వల్ల జరిగింది అన్న సంగతి మనం మర్చిపోలేని వాస్తవం. ఇక్కడ నేను ఎందుకు రెండో పాయింట్ మీకు మొత్తం కూడా మీ దృష్టికి తెచ్చుకొచ్చాను, కానీ మొదటి పాయింట్ ఏదైతే ఉందో చూడండి, బీజేపీతో కలిసినా కానీ ఎందుకు సపోర్ట్ చేయాలి అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. కానీ ఉన్నా కూడా కానీ ఎక్కడా కూడాను వారి యొక్క ఏదైతే మెంటాలిటీ ఉందో, లేకపోతే వారి యొక్క ఏదైతే రాజకీయం చేసేటటువంటి ఏదైతే స్టైల్ ఉందో, ఏదైతే పోలరైజ్డ్ పాలిటిక్స్ అనండి, లేకపోతే కమ్యూనల్ పాలిటిక్స్ అనండి, వాటికి ఆమడ దూరంగా ఉండి ఏదైతే ముస్లిం సమాజం యొక్క ఇమాం మరియు మౌజన్లకు రావాల్సినటువంటి జీతభత్యాల కోసం దాన్ని అప్పుడు అదే సమయంలో బీజేపీతో పాటు కలిసి ఉండి దీన్ని ఇంప్లిమెంట్ చేశాడంటే ఇంకా దీనికన్నా ఎక్కువ ఉదాహరణ, దీనికన్నా ఎక్కువ మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఏ మాత్రం కూడా లేదు. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం ఎంత చెప్పినా కానీ తక్కువే. ఏదైతే ఈ సెక్యులర్ అంశం ఉందో ఇందులో ఏమిటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన పుట్టినప్పుడే ఆ దేవుడు నాకు తెలిసి ఆయనకి ఒక చిప్ అనేది ఇన్బిల్ట్ గా ఇన్సర్ట్ అయిపోయింది. ఆ చిప్ పేరే సెక్యులరిజం. ఆ సెక్యులర్ లీడరు ఎక్కడ కూడాను అవకాశాలని అడ్డు పెట్టుకొని లేకపోతే మతాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలి అని చెప్పేసి ఇవాల్టి దాకా ఆయన యొక్క చరిత్రలో ఎక్కడా కూడాను మనం కనిపించదు. కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఏదైతే ఇమాం మరియు మౌజన్ల యొక్క జీతభత్యాలు ఈ యావత్తు భారతదేశంలో అందరికన్నా ముందుగా దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత ఎవరికైనా దక్కుతుందంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పడంలో ఏ మాత్రం కూడాను అతిశయోక్తి లేదు. అలాగే ముస్లింలు అందరూ కూడాను భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నా కూడా కానీ ముస్లిం సమాజానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునేటటువంటి ఘనత కూడాను ఇదే నారా చంద్రబాబు నాయుడుకు దక్కుతుంది. కాబట్టి మాకు ఆ నమ్మకం ఏమిటంటే అతను చేసినటువంటి పనుల వల్ల జనాలకి నమ్మకం అనేది కలుగుతుంది. ఆయన చేసినటువంటి పనులు అలాంటివి కాబట్టి బీజేపీతో కలిసినా కూడా కానీ భారతీయ జనతా పార్టీతో కలిసినా కూడా కానీ ఎక్కడా కూడాను ముస్లిం సమాజం యొక్క ఏదైతే ధార్మిక, ఆధ్యాత్మిక, రాజకీయ, విద్య ఎటువంటి అంశాల్లో కూడాను ఎటువంటి పక్షపాతం అనేది ఈ వ్యక్తి వహించడు, వహించబోడు అని చాలా ఢంకాబదంగా మనం చెప్పవచ్చు అన్న సంగతి ఈ సందర్భంగా మీ అందరికి కూడాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.